Kolkata R G KAR medical కళాశాల వైద్యురాలు ఆసుపత్రిలో దారుణ అత్యాచారానికి గురై మృతి చెందిన కేసులో ఇప్పటికే ఆ యువతిపై సామూహిక అత్యాచారం జరిగిందని, మృతురాలి శరీరంపై నూట యాభై మిల్లీగ్రాముల వీర్యం కనిపించిందని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. సామూహిక అత్యాచారానికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని దేశవ్యాప్తంగా వైద్యురాలి మృతికి నిరసనగా ఆందోళనలు మిన్నుపుడుతున్నాయి. మరోవైపు ఈ కేసును సీబీఐ లోతుగా దర్యాప్తు చేస్తుంది. ఇక ఇదే సమయంలో కోల్కతా ఆర్జీకర్ మెడికల్ కళాశాల వైద్యురాలి మృతికి సంబంధించి పోస్టుమార్టం రిపోర్టు సంచలన విషయాలను వెల్లడించింది. తాజాగా బయటకు వచ్చిన ఈ పోస్టుమార్టం రిపోర్టులో బాధితురాలి తల, ముఖం, మెడ, చేతులు మరియు జననాంగాలలో పద్నాలుగుకు పైగా గాయాలు ఉన్నాయని పేర్కొంది. లైంగిక వేధింపులకు గురి చేసినట్లు స్పష్టంగా కనిపించిందని వెల్లడించింది. ఊపిరాడక చనిపోయిన కారణంగా అటాప్సీ రిపోర్టులో బాధితురాలి ఊపిరితిత్తుల్లో రక్తస్రావం జరిగినట్లు, శరీరమంతా రక్తం గడ్డకట్టినట్లు పేర్కొంది. డాక్టర్ మరణానికి ఊపిరి ఆడకపోవడమే కారణమని వెల్లడించింది. వైద్యురాలు గొంతు నిలవడం వల్ల చనిపోయి ఉండవచ్చని పోస్టుమార్టం నివేదిక వెల్లడించింది. అదేవిధంగా మృతురాలి శరీరంపైన నూట యాభై మిల్లీగ్రాముల వీర్యం కనిపించిందని జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని పోస్టుమార్టం నివేదిక పేర్కొంది. బాధితురాలిపై అత్యాచారం జరిగిన ఆనవాళ్లు స్పష్టంగా ఉన్నాయని, డెడ్ బాడీపై తెల్లటి చిక్కటి ద్రవం కనిపించిన మాట వాస్తవమే కానీ అది వీర్యం కాదని పోస్టుమార్టం నివేదిక స్పష్టం చేసింది. అయితే అదేమిటి అన్నది ఈ రిపోర్టులో వెల్లడించలేదు. ఇక మృతదేహంలో పలు ఎముకలు విరిగాయని ఆరోపణలను పోస్టుమార్టం నివేదిక తోసిపుచ్చింది. ఎముకలు విరిగిన ఆనవాళ్లు ఏవీ లేవని పోస్టుమార్టం నివేదిక స్పష్టం చేసింది. వైద్యురాలి అత్యాచారం హత్య కేసులో అరెస్టైన నిందితుడు సంజయ్ రాయ్ డీఎన్ఏ ఆధారాలు పోస్టుమార్టం నివేదికలోని మృతురాలి గోళ్లలో ఉన్న రక్తం, చర్మ ఆధారాలతో సరిపోలాయని దర్యాప్తు అధికారులు నివేదికల ఆధారంగా గుర్తించారు. అతడి మానసిక స్థితిని అంచనా వేసేందుకు ప్రయత్నిస్తున్నారు.